రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ysrcp పార్టీ ఓడిపోవడానికి ఒక్కొక్కరు ఒక్కో కారణం చెప్తున్నారు. మేనిఫెస్టో సరిపోలేదని కొందరు, షర్మిల వ్యతిరేకంగా మాట్లాడడమని మరికొందరు, వివేకా కేసు అని కొందరు, ycp నాయకులు బూతులు మాట్లాడడమని మరికొందరు, సోషల్ మీడియాని సరిగ్గా పట్టించుకోలేదని కొందరు. కానీ ఎక్కువ శాతం మంది చెప్పే కారణం మాత్రం కార్యకర్తలకి పార్టీకి దూరం పెరిగింది అని. కార్యకర్తల్ని పట్టించుకోలేదు, వారికి రావాల్సిన గౌరవం రాలేదని అందరిలో ఉన్న అభిప్రాయం. ఇదే విషయంపై ఇటీవల ఒక ఇంటర్వ్యూలో perni nani మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి ప్రజలకు మంచి చేయాలన్న ఉద్దేశంతో కార్యకర్తల గురించి పెద్దగా పట్టించుకోలేదు. ysrcp ప్రభుత్వంలో జనాలకి ఎటువంటి నష్టం జరగలేదు. కానీ ycp కార్యకర్తలకు ysrcp పార్టీకి నష్టం జరిగింది. jagan ఉద్దేశపూర్వకంగా ఎటువంటి తప్పు చేయలేదు. ప్రజలకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఎవరి దయా దాక్షిణ్యం మీద రాకూడదని చేసిన సంస్కరణ వల్ల కార్యకర్తలు నష్టపోవడం అన్నది నిజమని ఆయన ఇంటర్వ్యూలో అన్నారు. ycp గవర్నమెంట్లో పనిచేసిన పార్టీ వాళ్ళు నష్టపోయారు. కాంట్రాక్ట్ వర్క్ చేసిన వాళ్ళకి ఎంతోమందికి బిల్లులు వే వేయలేదు అన్న బాధ మాకు ఉంది. మా నాయకుడు ఇవన్నీ గమనించారు. ఈసారి అటువంటి తప్పులు జరగకుండా చూసుకుంటామని perni nani చెప్పారు. కార్యకర్తలకు పార్టీకి తెగిపోయిన బాండింగ్ jagan జనాల్లోకి వస్తే ఐదు నిమిషాల్లో వస్తుంది, అదేం పెద్ద విషయం కాదని కూడా ఆయన వ్యాఖ్యానించారు. jagan జనాల్లోకి రావాలే కానీ, గ్రామాల్లోకి రావాలే కానీ కార్యకర్తలకు jaganకు పార్టీకి ఉన్న బాండింగ్ ఐదు సెకండ్లలో ఐదు నిమిషాల్లో ఏర్పడుతుందని కూడా ఆయన చెప్పారు. సీఎంఓ నడపడంపై కూడా perni nani కీలకమైన వ్యాఖ్యలు చేశారు. సీఎంఓ నడపడం విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యారు. ఎమ్మెల్యేలకి అనుకూలంగా నడపలేదని, అధికారులకు అనుకూలంగా రాజకీయం చేస్తే ఎవరికన్నా ఇబ్బంది వస్తుందని కూడా ఆయన అన్నారు. గుర్రం రౌతు నడపాలి కానీ గుర్రం ఎటుపోతే అలా పోకూడదని కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఇదే విషయంపైన ఇటీవల చాలామంది ఎమ్మెల్యేలు కూడా వ్యాఖ్యానించారు. కొందరు అధికారులు ఎమ్మెల్యేలని జగన్మోహన్ రెడ్డితో కలవనివ్వలేదని, గంటల తరబడి వాళ్ళ ఆఫీసుల బయట వెయిట్ చేయించారని, ఎమ్మెల్యేలకే ఇలాంటి పరిస్థితి ఏంటి అని కూడా మండిపడ్డారు. perni nani ysSharmila మీద కూడా చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆ రోజు jagan జైలుకి వెళ్ళినప్పుడు లక్షలాది మంది జనాలు విజయమ్మ గారు, షర్మిల గారు ysr కుటుంబం అని పిలిస్తేనే వెళ్ళాం కదా, ఈరోజు మీ స్వార్థ కారణాల వల్ల ఇంతమంది ఇబ్బందుల పాలయ్యారు, మీకు ఏమన్నా ఉంటే కోర్టులో చూసుకోవాలి కానీ ఇలా వ్యతిరేకంగా ప్రచారం చేయడం ధర్మమేనా? ఈరోజు లక్షలాది మంది నష్టపోయారు, ఆ రోజు మీరు పిలిస్తేనే కదా వచ్చింది అని కూడా ఆయన అన్నారు. ఏది ఎలా ఉన్నా కార్యకర్తల విషయంలో నిర్లక్ష్యం నిజం. ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన మంచిదే, కానీ మిమ్మల్ని నమ్ముకొని మీ జెండాల్ని మోసిన వాళ్ళని పట్టించుకోకపోవడం అన్నది మంచిది కాదు. ఇకనైనా కార్యకర్తల విషయంలో కొంచెం శ్రద్ధ వహించడం మంచిది. ఇప్పటికే జిల్లాల వారీగా నాయకుల్ని, లీగల్ టీముల్ని యాక్టివేట్ చేశారని చెప్తున్నారు. చూడాలి మరి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రమే కార్యకర్తల్ని పట్టించుకుంటారా, లేదా మళ్ళీ అధికారంలోకి వస్తే మళ్ళీ ఇలానే ఉంటారా అన్నది కాలమే నిర్ణయించాలి.